రాజమహేంద్రవరం పేరులోనే రాజసం ఉంది. ఉభయ గోదావరి జిల్లా ప్రజలు మనసు చాలా పెద్దది. మీ మమకారం, మీ ఎటకారం రెండు సూపర్. నరేంద్ర మోడీ గారికి మన ఆత్రేయపురం పూతరేకలు, తాపేశ్వరం కాజా రుచి చూపించాలి. I request Shri Narendra Modiji to taste our world famous special sweets from Godavari districts. దేశానికి నరేంద్ర మోడీ గారి అవసరం ఎంతో ఉంది. అది ఎందుకో మీరందరూ తెలుసుకోవాలి. నాలుగు అక్షరాలు దేశ దేశం దశ దిశ మార్చింది. అది నమో నమో నమో. తెలుగు జాతి పౌరుషాన్ని ప్రపంచానికి చూపించిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఈరోజు భారతదేశ పౌరుషాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు. మోడీ గారంటే ప్రైడ్ ఆఫ్ ఇండియా, మోడీ గారంటే maker of modern India. Modi గారు ఒక సామాన్య కుటుంబం నుంచి ఎదిగిన వ్యక్తి. అందుకే ఆయన ప్రజల సమస్యలు బాగా అర్థం చేసుకుంటున్నారు. మన దేశానికి ఏం కావాలో మోడీ గారికి తెలుసు. పేదరికం లేని భారతదేశం మోడీ గారి కల. ఒక సామెత ఉంది, అది నేను ఇంగ్లీష్లో చెప్పాలి. If you give a man a fish, you feed for a day. If you teach a man how to fish, you feed him for a lifetime. Modi గారు from day one has been empowering people of India to stand on their feet. ఒక పక్కన సంక్షేమం కార్యక్రమాలు అమలు చేస్తూ, మరో పక్కన పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాల ద్వారా పేదరికం లేని భారతదేశం ఆయన ఈరోజు తీర్చిదిద్దుతున్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు బ్యాలెన్స్ చేసి భారతదేశమే ఒక బలమైన శక్తిగా తీర్చిదిద్దిన వ్యక్తి మోడీ గారు. ప్రధానమంత్రి అన్నా యోజన, ఆవాస్ యోజన, ఉజ్వల్ యోజన, కిసాన్ సమ్మాన్ నిధి, ఆయుష్మాన్ భారత్, జల్ జీవన్ మిషన్ లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారు. సంక్షేమంతో పాటు దేశాన్ని బలమైన ఆర్థిక శక్తిగా మార్చేదానికి Make in India, Startup India, Skill India, Digital India, Bharat Mala లాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు మోడీ గారు.
వికసిత్ భారత్ మోడీ గారి కల, వికసిత్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు గారు మరియు పవన్ అన్న కల. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. కుర్చీ టేబుల్ ఎక్కడుందో వెతుక్కునే దానికి ఆరు నెలలు పట్టింది. చంద్రబాబు గారికి ఉన్న అనుభవం, విజన్తో లోటు బడ్జెట్ అధిగమించి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మనం సాధించుకున్నాం. అమరావతి నిర్మాణం పనులు మనం ప్రారంభించుకున్నాం. ఒకే రాజధాని అభివృద్ధి వికేంద్రీకరణ అనేది చేసి చూపించాం. విశాఖపట్నాన్ని ఒక IT హబ్గా, రాయలసీమ ఎలక్ట్రానిక్స్ ఆటోమోటివ్ హబ్గా, ఉభయ గోదావరి జిల్లాలో ఆక్వా హబ్గా కూడా మనము చేసుకున్నాం. పోలవరం పనులు పరిగెత్తించాం. డెబ్బై రెండు శాతం పనులు మనం ఆనాడు పూర్తి చేసుకున్నాం. మోడీ గారి సహకారంతో ఐఐఎం, ఐఐటి, ఐజర్, నాసిన్, ఎయిమ్స్ లాంటి జాతీయ సంస్థలు మనం తీసుకుని వచ్చాం. చంద్రబాబు గారు ప్రతిరోజు మన పిల్లల గురించి ఆలోచిస్తారు.